అందరికీ ప్రైజ్లాడండి. దేవుడు నిద్రిస్తున్నాడా? దేవుడు నిద్రిస్తున్నాడని నీవెన్నడైనా అనుకున్నావా? నీ సమస్యలను, కష్టాలను ఆయన పట్టించుకోవడం లేదని నీకు అనిపించి ఉండవచ్చు. లేక నీ ప్రార్థనలను ఆయన ఆలకించడం లేదని నీవు అనుకొనవచ్చు. నలభై నాలుగవ కీర్తన రచయిత తన కష్ట సమయాల్లో ఇలాగే అనుకున్నాడు. ప్రభువా, మేల్కొనుము, నీవేలా నిద్రించుచున్నావు, లెమ్ము, నిత్యము మమ్మును విడనాడకుము. నీ ముఖమును నీవేలా మరుగుపరిచియున్నావు, మా బాధను మాకు కలుగు హింసను నీవేలా మరచియున్నావు. మా సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము అని కీర్తనకారుడు నలభై నాలుగవ కీర్తనలో రాశాడు. దేవుడు నిద్రపోడు. మన భావాలు వాస్తవ దూరంగా ఉండవచ్చు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని కీర్తనలు నూట ఇరవై ఒకటి నాలుగులో చెప్పబడింది. దేవుడు నిత్యం మెలకువగా ఉంటాడు, నిత్యము అప్రమత్తంగా ఉంటాడు. ఒక చెవి తెరిచి నిద్రించడం ఎలాగో మన తల్లులకు తెలుసు. మన ఏడుపు వినగానే మనకు సహాయం అందించడానికి వారు వెంటనే వస్తారు. కానీ దేవుడు అసలు నిద్రపోడు. కనుక ఆయన రెండు చెవులు తెరిచే ఉంటాయి. యెహోవా కనుదృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొర్లకు ఒగ్గియున్నవని కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు పదిహేనులో తెలియబడుచున్నది. దేవుడు మెలకువగా ఉంటాడు. మన అక్కర్ల పట్ల ఆయన శ్రద్ధ కలిగి ఉంటాడు. మరెందుకు ఆయన మన విషయంలో ఏదో ఒకటి చేయడు? మనకెల్లప్పుడూ శ్రేష్టమైన దానిని చేయడానికి, ఆయన తన చిత్తాన్ని తన కాలంలో జరిగించడానికి, తనకు మహిమ తెచ్చుకోవడానికి వేచి ఉంటాడు. దేవుడు దేవుని ఆలస్యము ఆయన నిరాకరణ కాదు. ఎందుకంటే ఆయన కాలం పరిపూర్ణంగా ఉంటుంది. మనం వేచి ఉండాలి. ఆయనను విశ్వసించాలే గాని ఆయనపై సణుగుకోకూడదు. సణుగుకోవడం సులువే, కానీ ప్రభు ఎదుట మనం మౌనంగా వేచి ఉండాలి. ఆయన్ను స్తుతించు, ఎందుకంటే ఒకరోజు నువ్వు ఎందుకు వేచి ఉండాల్సి వచ్చిందో నీకు అర్థమయ్యే ఒక రోజు వస్తుంది. దేవుడు నీ అక్కర్లను ఎల్లప్పుడూ మదిలో ఉంచుకొని నీకు శ్రేష్టమైన దానిని ఇవ్వడానికి తన కార్యం జరిగిస్తాడు. సిద్ధపాటు కొరకు ఆయన ఆలస్యం చేస్తాడు. ఆయన నీ మొర్రకు జవాబు ఇవ్వగలడని ఆయన కొరకు కనిపెడుతున్నావా? ఆయన యందు విశ్వాసముంచి ఓపికగా వేచియుండు. ఆయన నీకు జవాబిస్తాడు. ప్రభు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.